హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన బంగారం. ఈ బంగారాన్ని మనం ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ వాడకుండా పాలిష్ చేసుకునే విధానం అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే పాత బంగారం అయినా కొంచెం బంగారు నగలు మనం ఎక్కువగా రోజువారీ వాడినవైనా మురికి పట్టేసి కొంచెం డల్ షేడ్ వస్తాయి. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే గోల్డ్ పాలిష్ అనేది చేయించుకుంటుంటాం బయటకు వెళ్ళి. అలా చేయించుకోవడం వల్ల ఏంటంటే అంతో కొంత మిల్లీగ్రాముల్లో మన బంగారం అనేది కరిగిపోతుందండి. ఎంతో కష్టపడి కొన్న సొమ్ము కదండి, అలా నష్టపోవడం అనేది ఎవరికి ఇష్టపడదు. సో అలాంటి వాటికి తాత అంటే నానమ్మలు అమ్మమ్మలు కాలం నాటి బంగారం మనకి వారసత్వంగా వచ్చిన వాటిని కూడా చక్కగా ఇలాగా మెరిసిపోయేలాగా మెరుగుపట్టుకోవచ్చండి ఇంట్లో. ఆ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. సో నా టిప్ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను రోజు అంటే రెగ్యులర్గా రోజు వేసుకునే ఆర్నమెంట్స్ అనేది మీకు చూపిస్తున్నాను. 916 హాల్మార్క్ గోల్డ్ ఐటమ్స్ అండి ఇవి. చూస్తున్నారు కదా, వీటిని ఇప్పుడు నేను శుభ్రం చేయబోతున్నాను. ఇందుకోసం ఒక ప్లాస్టిక్ బాక్స్ అనేది తీసుకొని అందులోకి హాఫ్ టీ గ్లాస్ వెనిగర్ వేసుకున్నాను. వైట్ వెనిగర్ అండి. దీన్ని మనకి నూడిల్స్లోకి వాటిల్లోకి వాడుతుంటారు కుకింగ్ పర్పస్. ఆ వెనిగర్ అయితే ఒక హాఫ్ టీ గ్లాస్ తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ దాకా బేకింగ్ సోడా అనేది వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సో ఈ బేకింగ్ సోడా వెనిగర్ కలిస్తే మనకి చక్కగా మంచి పొంగులాగా వస్తుందండి. సో ఇలా అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి డెటాల్ హ్యాండ్ వాష్ అండి. అంటే డెటాల్ అనే కాదు, మీ దగ్గర ఏదున్నా కూడా హ్యాండ్ వాష్ అనేది వేసుకోండి. ఎందుకంటే దీనిలోకి ఇతర డిటర్జెంట్స్ అనేది వాడకూడదండి, అవన్నీ కూడా కాస్త కెమికల్స్తో కలిగి ఉంటుంది కాబట్టి. సో ఇది వచ్చి ఆల్కహాల్ ఫ్రీ అనమాట. సో ఈ హ్యాండ్ వాష్ని అయితే వేసుకున్నాను. ఈ మూడు చక్కగా మిక్స్ అవ్వాలండి. హాఫ్ టీ గ్లాస్ వెనిగరు, ఒక స్పూన్ బేకింగ్ సోడా, అలాగే డెటాల్ హ్యాండ్ వాష్. ఇలాగ నేను తీసుకున్న ఆర్నమెంట్స్ చిన్నవి, అంటే చాలా తక్కువ సైజు క్వాంటిటీ కాబట్టి ఇలా కొంచెం ప్రిపేర్ చేసుకున్నాను. అంటే పెద్ద పెద్ద హారాలు నెక్లెస్లు క్లీన్ చేసుకోవాలనుకోండి, కొంచెం ఎక్కువ మోతాదులో అన్నీ వేసుకోండి. చూడండి, ఒక జత కమ్మలు, 2 చైన్లు, ఒక నల్ల పూసల దండ, ఒక ఉంగరం అయితే వేసుకుంటున్నాను. ఇలా ఈ నీళ్లల్లో మనము కనీసము ఒక 20 నుంచి అరగంట 30 నిమిషాలు, 20 నుంచి 30 నిమిషాలు నానబెట్టేసేసేయండి పక్కన. ఏం వెరీ ఈజీ అండి, చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయి. మనకైతే బంగారం కరగదు. అలాగే చక్కగా మనమే మన కళ్ళ ముందర మనమే ఈ క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు. సో చూడండి, ఇలాగైతే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలండి. ఎప్పుడైనా కూడా బంగారం మనం క్లీన్ చేసుకునేటప్పుడు సింకుల దగ్గర అయితే అస్సలు చేయకూడదండి, తూములు ఉండే చోట చేయకూడదు. ఇలా ఒక దగ్గర ఒక గుడ్డ పరిచేసేసుకొని ఏదైనా బౌల్స్ అనేది దగ్గర పెట్టుకొని నీళ్లు పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి జారి ఆ తూముల్లోకి వాటిలోకి వెళ్ళిపోతాయి. సో అందుకనే ఒక దగ్గర కుదురుగా కూర్చొని ఇలా క్లీనింగ్ అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడు అరగంట తర్వాత నేనైతే ఒక్కొక్క ఐటెంని బయటకు తీసి ఇలా ఒక పాత టూత్ బ్రష్ ఉంటుంది కదండి మనం ఇంట్లో ఉపయోగించేసింది, సో ఆ టూత్ బ్రష్తో అయితే ఇలాగా క్లీన్ చేసుకుంటున్నాను, ఇలా రుద్దుకుంటున్నానండి.
సో ఇవే లక్ష్మీ రూపులు కానీ లక్ష్మీ డాలర్స్ ఉన్న వస్తువులను అయితే ఇలాగ పాత టూత్ బ్రష్ అయితే యూస్ చేయకండి, కొత్తదే తీసుకోండి. ఇవి రెగ్యులర్గా నేను వేసుకునే కాబట్టి వీటిని అయితే ఇలా శుభ్రం చేస్తున్నాను. సో ఇలా బ్రష్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క నిమిషం చాలండి బ్రషింగ్, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. తల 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 మెరిసిపోతాయండి. ఎంత పాత బంగారాన్ని కూడా మీరు ఈ ప్రొసీజర్లో చేసుకుంటే సూపర్ క్లీన్ అయితే అయిపోతాయి. సో ఒక్కసారి ఇలా చేశారనుకోండి, ఒక 3 నెలల పాటు మీకు చక్కగా ఇవి ఇలాగే మంచి షైనింగ్తో ఉంటాయండి. తర్వాత 3 నెలలకు ఒకసారి మళ్ళీ మీరు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ముఖ్యంగా అమ్మమ్మలు నానమ్మలు ఇచ్చిన బంగారం కొంచెం షైన్ తక్కువగా ఉంటుంది కదండి, మంచి షైనింగ్ కూడా వస్తుంది, మురికిపోతుంది. చూస్తారా వాటర్ ఎంత మురికిగా అయిపోయినాయో, ప్లస్ షైనింగ్ కూడా వస్తుంది అన్నమాట. సో బయట మనం షాపుల్లో ఇచ్చి చేయించుకోవడం డబ్బులు, ప్లస్ మన బంగారం ఎంత కరిగిందో ఏంటో తెలియదు, ఆ భయం కన్నా ఇలా ఇంట్లోనే మనమే చక్కగా చేసేసుకోవచ్చు. కాకపోతే క్లీన్ చేసుకునేటప్పుడు ఒక దగ్గర అయితే కూర్చొని చేసుకోండి. సో చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయి. నేను ఇంకా తుడిచి చూపించలేదు మీకు, డైరెక్ట్గా ఇట్లా అయితే చూపిస్తున్నాను కడిగిన వెంటనే. చూసారా ఆ గ్లిటరింగ్ అనేది వస్తుంది కదా, ఆ మెరుపు అనేది వస్తుంది అనమాట. సో అలాగైతే మనం గోల్డ్ పాలిష్ చక్కగా పట్టేసుకోవచ్చు. చూడండి చైన్స్ కూడా చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. సో మీరు ఇది ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి రిజల్ట్ అనేది మీరే చూడండి, మీకే అర్థమైంది. ఇది నేను రోజు రెగ్యులర్గా వేసుకునే నల్లపూసల దండ అనమాట, ఇది నా మెడలోనే ఉంటుంది. సో దీన్ని కూడా చక్కగా పాలిష్ అయితే పట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. సో అంతేనండి. ఇవి ఇలా పట్టిన తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా తడి లేకుండా నీట్గా తుడిచేసి ఫ్యాన్ గాలికి ఒక అరగంట సేపు, అరగంట అవసరం లేదండి, తుడిచిన తర్వాత ఒక 10-15 నిమిషాలు ఆరబెట్టేసేసి తర్వాత మనం మళ్ళీ రెగ్యులర్గా వాడేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత షైనింగ్ వచ్చేసాయో మీకు అర్థమవుతుంది కదా. ఆ లైటింగ్, ఆ గ్లిటరింగ్ ఎఫెక్ట్ అనేది అంత బాగా వస్తుందండి. ఎంత పెద్ద ఆర్నమెంట్స్ అయినా కూడా, పుట్ట కమ్మలు కానీ, హారాలు కానీ, చోకర్లు కానీ ఏవన్నా కూడా మీరు ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.